Hi friends, welcome to my channel Ratna Anupindi. శ్రావణ మాసం వచ్చేసింది. అందులోనూ అందరూ ఎదురు చూసే వరలక్ష్మి కూడా వచ్చేస్తుంది. ఆ రోజు అమ్మవారికి రకరకాల నైవేద్యాలు సమర్పిస్తాము. ఈరోజు వీడియోలో మూడు రకాల రుచికరమైన పాయసాలు ఎలా చేయాలో చూద్దాము. మూడు రకాల పాయసాలు రుచితో పాటు ఆరోగ్యం కూడా. ముందుగా బటర్ స్కాచ్ పాయసం ఎలా చేయాలో చూద్దాము.
బటర్ స్కాచ్ అనగానే మనందరికీ గుర్తుకొచ్చేది ఐస్ క్రీమ్ కానీ కేకు కానీ, కానీ మనం పాయసం కూడా చేసుకోవచ్చు. బటర్ స్కాచ్ ఫ్లేవర్ తోటి చాలా టేస్టీగా ఉంటుంది. మరి ఇది ఎలా చేయాలో చూద్దామా? బటర్ స్కాచ్ ఎలా చేయాలో, బటర్ స్కాచ్ తోటి పాయసం ఎలా చేయాలో చూద్దాం రండి. ఇప్పుడు ఈ బటర్ స్కాచ్ పాయసం చేయడం చాలా ఈజీ, సింపుల్ కూడాను. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో పెట్టండి. ముందుగా వెడల్పుగా ఉండే ఒక ప్యాన్ తీసుకోవాలి. అలాగే బాటమ్ కూడా తిక్కుగా ఉండాలి, ఎందుకంటే మనం అందులో పాలు పోసి కొంతసేపు మరిగిస్తాము, అడుగు అంటకుండా ఉంటుంది. తీసుకుని అందులో ఒక లీటర్ పాలు పోసి వేడి చేయాలి. పాలు వేడెక్కాయి, చూసారు కదా, సైడ్లో అంత బుడగలు వచ్చింది. ఇప్పుడు ఇందులో పొంగక్కర్లేదు, వేడెక్కితే సరిపోతుంది. ఇందులో మనము నానబెట్టుకున్న సగ్గుబియ్యం, ఇది మన ఇష్టం ఎంతైనా వేసుకోవచ్చు. కనీసం ఒక రెండు గంటల సేపు నానబెట్టాలి. ఎక్కువ వేస్తే తిక్కుగా వస్తుంది, కొంచెం వేస్తే పలచగా వస్తుంది. అది మన ఇష్టాన్ని బట్టి వేసుకోవాలి. నేనైతే ఒక చిన్న కప్పుతోటి నానబెట్టాను. ఇది ఇందులో వేసేద్దాము. వేసేసి ఒకసారి కలిపి ఉడకనివ్వాలి. సగ్గుబియ్యం ఉడకాలి. సగ్గుబియ్యము పాలు ఉడికేటప్పుడు అది పక్క స్టవ్ మీదకి మార్చాను. ఇప్పుడు మనం బటర్ స్కాచ్ చేసుకోవాలి. దానికోసం ఒక ప్యాన్ పెట్టాను, వేడెక్కింది. ఇందులో తీపికి సరిపడా పంచదార. ఇప్పుడు మన పాయసానికి ఎంత పంచదార కావాలో అంటే ఒక్కొక్కళ్ళు ఎక్కువ తింటారు, ఒకళ్ళు తక్కువ తింటారు కదా, అది ఎవరిష్టాన్ని బట్టి వాళ్ళు. పంచదార మూకుళ్ళు ఏమి వేయకూడదు, వేడెక్కిన మూకుళ్ళో పంచదార వేయాలి. సిమ్లో పెట్టాలి, లేదా మీడియం ఫ్లేమ్ అయినా పర్లేదు, కానీ హైలో మాత్రం పెట్టకూడదు. దీన్ని ఇలా కలుపుతూ ఉంటే కరుగుతుంది. ఇలా కలుపుతూ ఉంటే కరుగుతుంది. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఇది చూసారు కదా, కొంచెం బ్రౌన్ కలర్ అయింది. అలాగే ఇది మొత్తం కరిగి బ్రౌన్ అయిపోతుంది. మనం ఈ షుగరు అంతా వేసేయాలని కూడా లేదు, సగం మామూలుగా కూడా పాలలో కలిపేయచ్చు, కొంచెంతోనే బటర్ స్కాచ్ చేసుకోవచ్చు, అలా కూడా చేయొచ్చు. ఇది కరిగే వరకు కలపాలి. పంచదార కరుగుతుంది చూసారా, పంచదార కరిగే కలర్ కూడా మారింది. ఒకటి గుర్తుపెట్టుకొని ఇందులో నీళ్లు కానీ ఏమీ పోయకూడదు, డైరెక్ట్గా పంచదార మాత్రమే వేసేసి ఇలా కరిగించాలి. ఇలా కలర్ మారుతున్నప్పుడు ఇందులో కట్ చేసిన జీడిపప్పు ముక్కలు వేయాలి. యాక్చువల్గా బటర్ స్కాచ్ చేసినప్పుడు పెద్ద ముక్కలే వేసేస్తారు, ఆరిన తర్వాత ముక్కల కింద కొడతారు. ఇప్పుడు మనం పాయసంలో వేసేసాక కొట్టడానికి వీలవదు కాబట్టి నేను ముందే చిన్న ముక్కల కింద చేసేసాను. ఇది ఇందులో వేసేద్దాం.
వేసి ఇలా తిప్పాలి. చూసారు కదా, పంచదార మొత్తం కరిగిపోయింది. యాక్చువల్గా చెప్పాను కదా ఇందాక, బటర్ స్కాచ్ చేసినప్పుడు జీడిపప్పులు ఇలాగే డైరెక్ట్గా వేసేసి స్టవ్ కట్టేసి ఆరిన తర్వాత ముక్కల కింద చేస్తారు. కానీ ఇప్పుడు మనం పాయసంలో వేస్తున్న వలన ఇది ముందే తరిగేసానని చెప్పాను కదా. ఇప్పుడు ఇందులో మరి ఎక్కువ డార్క్ అయిపోతే కొంచెం చేదు టేస్ట్ వస్తుంది. అందుకని ఇందులో ఇప్పుడు కొద్దిగా పాలు పోద్దాము. పాలు పోస్తే ఇంకా అది ఇంకా ఫర్దర్గా ఉడకదు. ఇప్పుడు కొంచెం స్టవ్ ఆపేయచ్చు. ఇంకొన్ని పాలు పోద్దాము. ఇప్పుడు స్టవ్ కట్టేద్దాము. సగ్గుబియ్యం ఉడికింది. సగ్గుబియ్యం ఉడికిన తర్వాత చూడండి ముత్యాలాగా కనపడుతోంది కదా, ట్రాన్స్పరెంట్గా కూడా అయింది, అంటే ఉడికింది అని అర్థము. ఇది ఉడికిన తర్వాత మనం చేసుకున్న ఈ బటర్ స్కాచ్ ఉంది కదా, ఇది ఇందులో వేయాలి. ఇది కొంచెం కొంచెం వేయాలి, ఒక్కసారి వేసేయకూడదు. పాలు ఎందుకు పోయాలి అంటే ఇందులో గట్టిగా అయిపోతుంది, అది తీయడం కష్టం. లేకపోతే మనకి పాలు పోస్తే లూజ్ అవుతుంది. అందుకని ఇందులో పాలు పోసి కలపాలి. వేసి కలపాలి ఒక్కసారి. పాయసం బాగా ఉడికింది చూసారు కదా, మంచి కలర్ కూడా వచ్చింది. ఇవన్నీ పూస పూసలాగా ఎంత బాగా కనపడుతున్నాయో. ఇప్పుడు మనం స్టవ్ కట్టేసుకుందాము. స్టవ్ కట్టేసి సర్వింగ్ బౌల్లో తీసుకుందాము. ఇందులో ఆల్రెడీ కాజులు ఉన్నాయి కాబట్టి ఇష్టం లేని వాళ్ళు డ్రై ఫ్రూట్స్ వేసుకోకపోయినా పర్వాలేదు. లేకపోతే జీడిపప్పు, బాదం అంతే. కిస్మిస్ ఇవన్నీ బాగుండదు ఇందులో. అలాగే ఏలక పొడి అవన్నీ కూడా ఇందులో వేస్తే బాగుండదు. ఇంతే, ఇలాగే ఉండాలి. ఈ బటర్ స్కాచ్ ఫ్లేవర్తో చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం దీన్ని స్టవ్ కట్టేసి సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాము. మనం సర్వింగ్ బౌల్లోకి తీసుకునే ముందు కొంచెం డ్రై ఫ్రూట్స్ వేస్తున్నాను. డ్రై ఫ్రూట్స్ అంటే ఓన్లీ జీడిపప్పు మాత్రమే వేస్తున్నాను, వేరేదేమీ లేదు. ఇది వేసేసి ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాము. ఇది మరీ వేడి మీద వేయకూడదు, అందుకే కొంచెం ఆరిన తర్వాత వేస్తున్నాను. గోరువెచ్చగా ఉంది కానీ మరీ వేడిగా లేదు, అంతే. ఇప్పుడు ఫైనల్గా మనం సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం.
ఇప్పుడు రెండవ పాయసము కోనసీమ స్పెషల్ కొబ్బరి పాయసం ఎలా చేయాలో చూద్దాము. కోనసీమలో ఈ కొబ్బరి పాయసాన్ని పండగలప్పుడు దేవుడికి నైవేద్యం కోసమే కాకుండా మామూలు రోజుల్లో కూడా ఫ్రీక్వెంట్గా చేస్తూ ఉంటారు. ఈ కొబ్బరి పాయసము రుచిగా ఉండడమే కాకుండా ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఈ వీడియో చూస్తున్న మీలో ఎంతమంది కోనసీమకు చెందిన వాళ్ళు ఉన్నారో నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. మీరు ఇలా చేస్తారా, ఇంకేదైనా పద్ధతి ఉందా, అవి కూడా తెలియచేయండి. ఈ కొబ్బరి పాయసం చేయడం చాలా తేలిక. మరి వీడియోలోకి వెళ్ళి ఎలా చేయాలో ఏమేం కావాలో ఇప్పుడు చూసేద్దామా? మరి మీరు ఒక్కసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో తెలియచేయండి.
ముందుగా రెండు చిన్న కప్పులు తీసుకోవాలి. ఒక కప్పులో గుప్పడి బియ్యము, ఇంకొక కప్పులో టేబుల్ స్పూన్ బియ్యము తీసుకోవాలి. ఇప్పుడు ఈ రెండు కప్పుల్లో బియ్యాన్ని శుభ్రంగా కడిగి తగినన్ని నీళ్లు పోసి గంట సేపు నానబెట్టాలి.
గుప్పుడు బియ్యం తీసుకున్నాం కదా, ఈ బియ్యం నానిపోయింది. ఇప్పుడు ఈ బియ్యాన్ని నీళ్ళతో సహా ఇలా ఒక అడుగు మందం ఉన్న గిన్నెలోకి వేసుకోవాలి.
ఇప్పుడు స్టవ్ వెలిగించి గిన్నెని పెట్టి లో ఫ్లేమ్లో ఉడికించాలి. ఉడుకు మొదలయ్యాక మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, ఎందుకంటే కొంచెమే నీళ్లు ఉన్నాయి కదా, నీళ్ళు ఎగిరిపోతే మాడిపోతుంది. బియ్యం ఉడికే లోపల నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో చూద్దాము. దానికోసము వేరే గిన్నె తీసుకుని తీపికి సరిపడా తురిమిన బెల్లం వేసుకోవాలి. దీనికి కొలత అంటూ లేదు, మన ఇంట్లో ఎంత తింటామో దాన్ని బట్టి వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఈ గిన్నె పెట్టి బెల్లం కరగడానికి సరిపడా నీళ్లు పోయాలి. అంటే బెల్లం క్వాంటిటీలో సగం నీళ్లు వేస్తే సరిపోతుంది. ఇప్పుడు ఈ బెల్లాన్ని మధ్య మధ్యలో కలుపుతూ వీడియోలో చూపించినట్టుగా పూర్తిగా కరిగించాలి. పాకం రావాల్సిన అవసరం లేదు. పూర్తిగా కరిగిన తర్వాత ఈ గిన్నెని పక్కన పెట్టాలి. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో చూద్దాము. దానికోసం మీడియం సైజు కొబ్బరికాయను కొట్టి ముక్కల కింద చేయాలి. ఈ కొబ్బరికాయ మరీ లేతగా ఉండకూడదు, అలాగని మరీ ముదిరిపోకూడదు, మీడియంగా ఉండాలి. మనం తీసుకున్న గుప్పడి బియ్యానికి ఒక చిప్ప ముక్కలైతే సరిపోతుంది. ఇప్పుడు ఈ ముక్కల్ని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఓపిక ఉంటే ఈ చిప్ప పైన ఉన్న నల్లటి భాగాన్ని తీసేయచ్చు, లేకపోయినా పర్వాలేదు. ముందు ఇలా కొబ్బరి ముక్కల్ని కొంచెం గ్రైండ్ చేసుకున్న తర్వాత మనం ఒక టేబుల్ స్పూన్ బియ్యం నానబెట్టాం కదా, ఆ బియ్యం కూడా వేసి మెత్తగా గ్రైండ్ చేయాలి. ఇలా గ్రైండ్ చేస్తున్నప్పుడు ఎంత వీలైతే అంత మెత్తగా గ్రైండ్ చేయాలి. బియ్యం పలుకుగా ఉంటే మాత్రం బాగుండదు. కొంతమంది బియ్యం పిండి వేస్తారు, కానీ ఆ టేస్ట్ కన్నా నానబెట్టిన బియ్యం వేస్తేనే బాగుంటుంది. ఇలా రుబ్బిన తర్వాత సువాసనకి ఐదారు ఏలక్కాయలు కూడా వేసి గ్రైండ్ చేయాలి. చూసారు కదా, దోశ పిండిలాగా మెత్తగా రుబ్బుకోవాలి. రుబ్బిన పిండిని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మన పాయసానికి మేకప్ మేకప్ అంటే జీడిపప్పు, కిస్మిస్, తురిమిన కొబ్బరి. తురిమిన కొబ్బరి వేయకపోయినా పర్వాలేదు, కానీ అక్కడక్కడ ముక్కలు తగులుతూ ఉంటే బాగుంటుంది. ఇప్పుడు ఒక చిన్న మూకుడులో నెయ్యి వేసి స్టవ్ వెలిగించి నెయ్యి కరిగిన తర్వాత జీడిపప్పు, కిస్మిస్, కొబ్బరి వేసి వేయించుకోవాలి. నెయ్యి కరిగిన తర్వాత జీడిపప్పు, కిస్మిస్ వేసి వేయించాలి. బాగా వేడెక్కిన తర్వాత అయితే మాడిపోతాయి. వీడియోలో చూపించినట్టుగా జీడిపప్పులు కొంచెం రంగు మారిన తర్వాత కిస్మిస్ వేయాలి. కిస్మిస్ వేగుతున్నప్పుడు కొంచెం ఉబ్బుతాయి. అలా ఉబ్బిన తర్వాత అప్పుడు కొబ్బరి వేయాలి. కొబ్బరి మాత్రం ఆప్షన్లు వేయకపోయినా పర్వాలేదు. జీడిపప్పు, కిస్మిస్ వేగిన తర్వాత అప్పుడు కొబ్బరి వేయాలి. కొబ్బరి వేసి ఒకసారి కలిపేసి స్టవ్ కట్టేస్తే ఆ వేడికి సర్దుకుంటుంది. ఇలా బాగా కలిపిన తర్వాత ఈ మూకుడిని పక్కన పెట్టుకోవాలి, లేదంటే ఆ వేడికి ఇంకా వేగిపోతాయి. ఇప్పుడు బియ్యం ఉడుకుతుంది కదా, అక్కడికి వెళ్ళిపోదాము. బియ్యం కొంచెం ఉడికింది.
ఇలా ఉడుకుతూ ఉన్న బియ్యాన్ని ఒకసారి కలపాలి. కలిపిన తర్వాత ఇందులో కొంచెం పాలు పోయాలి. మనం తీసుకున్న గుప్పడి బియ్యానికి లీటర్ పాలు పడతాయి, కానీ అన్నీ ఒక్కసారి పోయకూడదు. కొంచెం కొంచెం పోస్తూ ఉడికించుకోవాలి. బియ్యం గుప్పడే ఉంది కదా, లీటర్ పాలు ఒక్కసారి పోసేస్తే బియ్యం ఉడకడానికి చాలా టైం పడుతుంది. అందుకని కొద్ది కొద్దిగా పోస్తూ ఉడికిన తర్వాత మళ్ళీ ఇంకొన్ని పోయాలి. దీనికి కాచిన పాలైనా పోయొచ్చు, పచ్చి పాలైనా పోయొచ్చు, ఎలాగైనా పర్వాలేదు. ఇలా ఉడుకుతున్నప్పుడు మధ్య మధ్యలో కలపడం మాత్రం మర్చిపోకూడదు. ముఖ్యంగా పాలు ఎగిరిపోతూ ఉన్నప్పుడు కలపాలి. అంతేకాకుండా మీగడ కూడా పట్టేస్తూ ఉంటుంది, అది కలుపుతూ ఉండాలి. ఇలాగ మధ్య మధ్యలో కలుపుకుంటూ పాలు ఎగిరిపోతూ ఉన్నప్పుడు మళ్ళీ ఇంకొన్ని పాలు పోయాలి. గుర్తుపెట్టుకోండి, అన్నీ ఒకసారి పోయొద్దు. ఇలాగా అవసరాన్ని బట్టి కొంచెం కొంచెం పాలు యాడ్ చేసుకుంటూ బియ్యం మొత్తం మెత్తగా అయ్యే వరకు ఉడికించుకోవాలి. పాలు కొంచెం ఇలా ఎక్కువ వేసినప్పుడు పొంగుతూ ఉంటుంది, జాగ్రత్తగా చూసుకుని అంచుల్ని దగ్గరికి తీసుకుంటూ మొత్తం అంతా గోకుతూ ఉండాలి. మధ్య మధ్యలో అంతా దగ్గరికి తీసి బాగా ఉడికే వరకు ఉంచాలి. చివరికి ఈ బియ్యం ఉడికి ఇలా మెత్తగా అవుతుంది. ఇలా మెత్తగా అయిన తర్వాత మనం మధ్యలో కలుపుకుంటూను గరిటె వెనక భాగం నుంచి రబ్ చేస్తూ ఇంకొంచెం మెత్తగా చేయాలి. కొంతమంది తొందరగా అయిపోతుంది కదా అని బియ్యపు రవ్వతో చేస్తారు, కానీ దాని రుచి కన్నా కూడా ఇలా నానబెట్టిన బియ్యంతో చేస్తేనే చాలా బాగుంటుంది. చూసారు కదా వీడియోలో చక్కగా వెన్న ముద్దలా అయిపోయింది. ఇప్పుడు ఇంకొన్ని పాలు మిగిలాయి, ఇది కూడా వేసేయచ్చు. మనం లీటర్ పాలు అనుకున్నాం కదా, కావాలంటే ఇంకొంచెం కూడా వేసుకోవచ్చు, ప్రాబ్లం ఏమీ లేదు. ఎందుకంటే ఈ పాయసం ఆరిన కొద్దీ దగ్గర పడిపోతుంది, అందుకని ఎన్ని పాలు వేసుకున్నా పర్వాలేదు. ఇలాగ బియ్యం పలుకు లేకుండా మెత్తగా ఉడికిన తర్వాత మనం రుబ్బి పెట్టుకున్న కొబ్బరి ముద్ద వేసి కలపాలి. పాలలో ఉడికిన అన్నము ఈ కొబ్బరి ముద్ద రెండు బాగా కలిసేలాగా కలపాలి. మనం కొబ్బరి గ్రైండ్ చేసుకున్న జార్లో కొన్ని నీళ్లు కానీ పాలు కానీ వేసి బాగా కలిపి అది కూడా ఈ గిన్నెలో వేసి కలపాలి. కొంచెం పలచం చేస్తే బాగుంటుంది. ఇప్పుడు ఈ రెండు కూడా కలుపుతూ ఒక పొంగు వచ్చే వరకు ఉడికించుకోవాలి. అలాగా ఒక ఉడుకు వచ్చిన తర్వాత మనం వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ కొన్ని వేయాలి. కొన్ని పైన గార్నిషింగ్ కోసం పక్కన పెట్టుకుందాము. ఈ వీడియో చూస్తున్న మీలో ఈ రెసిపీ గురించి తెలియని వాళ్ళని అడుగుతున్నాను, మీకు ఈ రెసిపీ నచ్చిందా? నచ్చితే తప్పకుండా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఇలాగ డ్రై ఫ్రూట్స్ కూడా వేసిన తర్వాత ఒక పొంగు వచ్చిన తర్వాత మనం ఇందాక కరిగించి పెట్టుకున్న బెల్లం ఇప్పుడు ఇందులో వేయాలి. ఇలా కరిగించిన బెల్లం మాత్రం మరీ వేడిగా ఉండకూడదు, కొంచెం ఆరనివ్వాలి. మరీ వేడిగా ఉన్నప్పుడు వేస్తే ఒక్కొక్కసారి విరిగిపోతుంది. ఇలా కరిగించిన బెల్లం వేసిన తర్వాత మొత్తం అంతా కలిసేలాగా కలపాలి. కలిపి ఒక పొంగు రానివ్వాలి.
చక్కగా ఉడుకుతుంది. సైడ్స్ చూసారు కదా, ఇదిగో అంతాను. ఇప్పుడు ఇది ఒక్కసారి ఇలా కలిపేసి స్టవ్ కట్టేయాలి. ఎందుకంటే ఇది ఇప్పుడు ఇలా ఉంది కదా, ఆరిన కొద్దీ చిక్కబడుతుంది. అందుకని ఇలా కన్సిస్టెన్సీ ఇలా ఉన్నప్పుడు కట్టేస్తే ఆరిన తర్వాత గట్టి పడుతుంది. ఇప్పుడు మనం స్టవ్ కట్టేద్దాం. ఇందులో వేరే నెయ్యి ఏమీ వేయకలేదు, ఎందుకంటే మనం డ్రై ఫ్రూట్స్ వేసే వేయించినప్పుడు వేసాం కాబట్టి అవసరం లేదు. కావాలంటే కొంచెం వేసుకోవచ్చు టేస్ట్ కోసం.
అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే కోనసీమ స్పెషల్ కొబ్బరి పాయసం రెడీ. ఇప్పుడు కొంతసేపు ఆరిన తర్వాత చూద్దాము. ఇప్పుడు ఒక సర్వింగ్ బౌల్కి ఇలా ట్రాన్స్ఫర్ చేసుకుని మనం ఇందాక కొంచెం డ్రై ఫ్రూట్స్ పక్కన పెట్టుకున్నాం కదా, పైనుంచి డెకరేట్ చేసుకుంటే సర్వింగ్కి రెడీ.
ఇప్పుడు చేయబోయే మూడో పాయసము కొబ్బరి Pesarapappu payasam.
మరి ఇప్పుడు ఈ కమ్మటి పాయసం ఎలా చేయాలో చూద్దామా? ఈ కమ్మటి పాయసం చేయడం కూడా చాలా ఈజీ. ముందు దానికి ఏమేం కావాలనేది చూద్దాము. కొబ్బరి పాయసం కదా, మెయిన్ కావాల్సింది కొబ్బరికాయ. కొబ్బరికాయ ఫ్రెష్గా ఉండాలి. మనం చేసుకునే క్వాంటిటీని బట్టి ఒక కాయ కానీ లేదంటే చిప్ప కానీ తీసుకోవాలి. ముక్కల కింద కట్ చేసుకుని పెట్టుకోవాలి. అలాగే ఒక టేబుల్ స్పూన్ బియ్యాన్ని శుభ్రంగా కడిగి ఒక గంట సేపు నానబెట్టుకోవాలి. ఈ కొబ్బరి పాయసానికి కమ్మదనం తెచ్చేది పెసరపప్పు. ఈ పెసరపప్పు ఒక కప్పుకి కొంచెం వెల్తీగా తీసుకుని శుభ్రంగా కడుక్కోవాలి. ఇలా కడిగిన పెసరపప్పుని కుక్కర్లో పెట్టి మూడు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు తీపికి సరిపడా బెల్లం బెల్లాన్ని తురుముకుని పెట్టుకోవాలి. లేదంటే బెల్లం పౌడర్ కూడా దొరుకుతుంది, అదైనా వాడుకోవచ్చు. అలాగే ఒక లీటర్ పాలని మరిగించి పక్కన పెట్టుకోవాలి. ఈ కాచిన పాలు ఒక గరిటె తీసుకుని అందులో కుంకుమ పువ్వు వేసి ఒక పది నిమిషాలు నానబెట్టుకోవాలి. కుంకుమ పువ్వు అవైలబుల్ ఉంటే వేసుకోవచ్చు, లేకపోయినా స్కిప్ చేయొచ్చు. ఇప్పుడు జీడిపప్పుల్ని ముక్కల కింద చేసుకుని నేతిలో వేయించుకుని పక్కన పెట్టుకోవాలి. కావాలంటే బాదం పప్పులు కూడా వేసుకోవచ్చు. ఇప్పటి వరకు ఏమేం కావాలో చూసాము. ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాము. మనం నానబెట్టుకున్న బియ్యము, తరిగిన కొబ్బరి ముక్కలు రెండు కలిపి ఒక మిక్సీ జారులో వేసుకుని సువాసనకి ఒక ఐదారు ఏలక్కాయలు కూడా వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం కచ్చాబచ్చాగా గ్రైండ్ చేసాం కదా, ఇందులో కొంచెం కొంచెం నీళ్లు పోసుకుంటూ మెత్తగా రుబ్బుకోవాలి. చూస్తారు కదా వీడియోలో, ఇలా వీలైనంత వరకు కొంచెం పల్చగా మెత్తగా రుబ్బుకోవాలి. పెసరపప్పు కూడా ఉడికిపోయింది. ఇప్పుడు దీన్ని కొంచెం మెత్తగా మెదుపుకోవాలి. ఇలా మెదుపుకున్న పెసరపప్పుని ఒక మందపాటి వెడల్పాటి ప్యాన్లో కానీ గిన్నెలో కానీ వేసుకోవాలి. అలాగే మనం మెత్తగా రుబ్బుకున్న కొబ్బరి ముద్దను కూడా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఈ పెసరపప్పు కొబ్బరి ముద్ద రెండు బాగా కలిసేలాగా కలుపుకోవాలి. బాగా కలిసిన తర్వాత ఇప్పుడు స్టవ్ వెలిగించి కలుపుకుంటూ మళ్ళీ ఉడికించుకోవాలి. ఇలా కలుపుతూ ఉడికించుకుంటున్నప్పుడు మనం కాచి ఉంచుకున్న పాలు ఉన్నాయి కదా, ఆ పాలు కొంచెం కొంచెం పోసుకుంటూ కలపాలి.
ఉడుకుతున్నప్పుడు కలపడం మర్చిపోకూడదు, ఎందుకంటే అందులో బియ్యం కూడా ఉంది కదా, మన కొబ్బరితో పాటు బియ్యం కూడా వేసి రుబ్బాం కాబట్టి కింద అంటుకునే ఛాన్సెస్ ఉంటాయి. అందుకని మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఈ వీడియో చూస్తున్న వాళ్ళల్లో మీలో ఎంతమందికి ఈ పాయసం చేయడం తెలుసు, ఎంతమంది రెగ్యులర్గా చేస్తూ ఉంటారు, లేదా మీరు ఏ విధంగా చేస్తారు అనేది నాకు కామెంట్ బాక్స్లో పెట్టండి. మా కోనసీమ సైడు కొబ్బరి పాయసం అని చేస్తారు. ప్రాసెస్ అంతా సేమ్, కానీ పెసరపప్పు బదులు కొంచెం ఉడికిన అన్నాన్ని కలుపుతారు. ఈసారి ఆ వీడియో కూడా ఒకసారి పెడతాను. చూసారు కదా, ఉడుకుతున్నప్పుడు పాయసం దగ్గర పడింది, బియ్యం ఉంది కదా అందుకోసము. అలా కొంచెం కొంచెం పాలు మళ్ళీ యాడ్ చేసుకుంటూ మన కన్సిస్టెన్సీకి తగ్గట్టుగా పోసుకుంటూ ఉండాలి. ఇంకొకటి, పాయసము కొంచెం చల్లారిన తర్వాత కూడా కొంచెం దగ్గర పడుతుంది, అందుకని కొంచెం పలచగానే చేసుకోవాలి. అలాగే మనం కుంకుమ పువ్వు నానబెట్టిన పాలు కూడా వేసి ఇందులో కలిపేయాలి. కుంకుమ పువ్వు అవైలబుల్ లేకపోతే స్కిప్ చేయొచ్చు, పర్వాలేదు. పాయసం ఉడుకుతున్నప్పుడు మధ్య మధ్యలో కలపడం మాత్రం మర్చిపోవద్దు, అడుగంటే అవకాశం ఉంది. పాయసం బాగా ఉడికింది అనుకున్నాక మనం ముందే వేయించి రెడీ పెట్టుకున్న జీడిపప్పులు కూడా వేసి కలపాలి. ఈ పాయసం బాగా ఉడికి మనకు కావాల్సిన కన్సిస్టెన్సీ వచ్చింది అనుకున్నాక స్టవ్ ఆపేయాలి. ఇప్పుడు మనం బెల్లం వేసి కలుపుకోవాలి. స్టవ్ ఆపేసిన తర్వాత బెల్లం వేసి కలపాలి, ఎందుకంటే కొన్ని కొన్ని బెల్లాలు ముందే వేసేస్తే పాలు విరిగినట్టుగా అవుతుంది. అందుకోసం స్టవ్ ఆపేసిన తర్వాత బెల్లం వేసి బాగా కరిగే వరకు కలుపుకోవాలి. ఒకవేళ ఇలా ఇష్టం లేని వాళ్ళు బెల్లాన్ని కొంచెం నీళ్ళల్లో వేసి బాగా కరిగించిన తర్వాత అదైనా వడగొట్టి కలుపుకోవచ్చు, అది ఎవరిష్టం వాళ్ళది. నేనైతే ఇలా బెల్లం వేసి కలిపేస్తాను. మీకు ఈ రెసిపీ నచ్చిందా? నచ్చితే ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్ బాక్స్లో పెడతారా? చూసారా, కన్సిస్టెన్సీ పర్ఫెక్ట్గా ఉంది. ఇప్పుడు ఫైనల్గా కొంచెం పైనుంచి నెయ్యి వేసుకుంటే టేస్ట్ ఇంకొంచెం బాగుంటుంది. అంతేనండి, ఎంతో కమ్మగా ఉండే కొబ్బరి పెసరపప్పు పాయసం రెడీ. సర్వింగ్ బౌల్లోకి తీసుకుని సర్వ్ చేయడమే ఆలస్యం.